కొనుగోలు ప్రారంభం. telangana లో ధాన్యం కొనుగోలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అక్కడక్కడ మొదలైన వరి కోతలు, రబీ వడ్ల సేకరణకు సన్నాహాలు. ఇరవై నాలుగు లక్షల టన్నుల వస్తాయని ఇక్కడ అంచనా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రబీ సీజన్లో, యాసంగి సీజన్లో డెబ్బై లక్షల టన్నుల పైచిలుకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని పౌర పౌర సరఫరాల సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో సన్న సన్నధాన్యం ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల టన్నుల వరకు వస్తుందని చెప్పేసి అంటున్నారు. నిజామాబాద్, యాదాద్రి, సూర్యాపేట జిల్లాలో ఇప్పటికే అక్కడక్కడ వరి కోతలు మొదలయ్యాయి. ధాన్యం కొనుగోలుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల రెండు వందల వరకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. వరి కోతలకు అనుగుణంగా కేంద్రాలను ప్రారంభించాలని జిల్లా అధికారులకు పౌర సరఫరాల శాఖ సూచించింది. ఇక యాభై రెండు లక్షల టన్నులకు ఎఫ్సీఐ అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్రం నుంచి సెంట్రల్ పూలుకు ముప్పై ఐదు లక్షల టన్నుల బియ్యం ధాన్యం యాభై రెండు లక్షల టన్నులు తీసుకునేందుకు ఎఫ్సీఐ అనుమతి అయితే ఇచ్చిందనమాట. సో ఇప్పుడు కేంద్రాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. గత వేసవితో పోలిస్తే ఈ ఎండాకాలం అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరోవైపు గడిచిన రెండు రోజుల్లో రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కూడా కలిసినాయి. మూడేళ్ల క్రితం రబీ ధాన్యం పెద్ద ఎత్తున తడిసిపోవడంతో రైతులు నష్టపోయారు. ఈసారి దొడ్డు, సన్నాలు అన్ని రకాల ధాన్యం కలిపి ఒకటి పాయింట్ ఇరవై ఒక్క కోట్ల టన్నుల దిగుబడి అయితే వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా telangana లో ధాన్యం కొనుగోలుకు సంబంధించి యాసంగి సీజన్లో ధాన్యం కొనుగోలు అయితే కేంద్రంలో స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.